నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తటస్థ జర్నలిస్టులపై కేసులు నమోదు చేసింది. ప్రభుత్వ చర్యల్ని చూస్తూ ఉంటే తటస్థ జర్నలిస్టులు లేకుండా చేయాలనే కుట్ర అనే ప్రచారం విస్తృతంగా సాగుతోంది. కూటమి ప్రభుత్వం ఏడు నెలల పాలన పూర్తి చేసుకుంది. హామీల్ని అమలు చేయడంపై కంటే కూడా తమను ప్రశ్నించే జర్నలిస్టుల నోళ్లు మూయించేందుకు కేసులతో బెదిరిస్తోందనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఈ కేసులను చూస్తూ ఉంటే ప్రభుత్వం వాళ్లకు ఎంతగా భయపడుతున్నదో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం journalist Y N R, Prasna, Dial News, Post three sixty అనే యూట్యూబ్ ఛానల్స్ జర్నలిస్టులైన వైఎన్ఆర్, రావణ్తో పాటు మరో ఇద్దరు జర్నలిస్టులపై కేసులకు సంబంధించి విమర్శలు వ్యక్తమవుతాయి. అయితే journalist Y N R, Dial News, Post three sixty అనే యూట్యూబ్ ఛానల్స్లో ప్రముఖ ప్రవచనకర్త, ప్రభుత్వ నైతిక విలువలకు సంబంధించి కేబినెట్ హోదా దక్కించుకున్న చాగంటి కోటేశ్వరరావు గారికి టీటీడీ అవమానం చేసిందనే వీడియోలు చేశారనేది ఫిర్యాదు. తద్వారా టీటీడీ ప్రతిష్టకు దెబ్బ తగిలిందని సంబంధిత అధికారులు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు ఆ మూడు ఛానల్స్ పై తిరుపతి ఎస్వి యూనివర్సిటీ పోలీసులు కేసు నమోదు చేశారు. కేసే దుర్మార్గమని అభిప్రాయపడుతుంటే మరో దారుణం వెలుగు చూసింది. అసలు ఈ ఛానల్స్ ఉనికి లేకుండా చేయాలనే కుట్ర వెనుక ప్రభుత్వంపై టీడీపీ అనుకూల ఛానల్స్ యజమానులు, మీడియా ప్రతినిధుల ఒత్తిళ్లు ఉన్నాయనే అనుమానం వెల్లువెత్తుతోంది. ఈ మూడు యూట్యూబ్ ఛానల్స్ లైసెన్స్లు రద్దు చేయాలని కోరుతూ న్యూఢిల్లీ అట్లనే విజయవాడలోని ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి, యూట్యూబ్ మేటా మేనేజ్మెంట్కి టీటీడీ ఫిర్యాదు చేసింది. ఇంతకంటే అన్యాయం మరొకటి ఉంటుందా అనే ప్రశ్న ఎదురవుతుంది. సదరు యూట్యూబ్ ఛానల్స్ చెప్పిన కంటెంట్పై అభ్యంతరం ఉంటే లేదా తప్పుడు సమాచారం చేరవేశారని నమ్ముతుంటే చట్టపర చట్టపరమైన చర్యలు తీసుకోవడంపై ఎవరికీ అభ్యంతరం లేదు, ఉండాల్సిన అవసరం కూడా లేదు. కానీ అసలు ఆ ఛానల్స్ లైసెన్సులను రద్దు చేయాలనే అంత అక్కసు టీటీడీకి ఉంటుందని భావించలేం. దీని వెనుక ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్న అదృశ్య దుష్ట మీడియా యజమానులు, ప్రతినిధులు ఉన్నారని విస్తృతంగా ప్రచారం అవుతుంది. దీన్ని కొట్టి పారేయలేం. ఎందుకంటే ప్రముఖ యూట్యూబ్ జర్నలిస్టులు వైఎన్ఆర్, రామ్నాథ్, అమీర్ లాంటి తటస్థులు కొన్ని నెలలుగా కూటమికి నిద్రలేని రాత్రుల్ని మిగిల్చుతున్నారు. ప్రధాన ప్రతిపక్షం వైసీపీ సైతం నోరు తెరవలేని పరిస్థితిలో వీళ్ళంతా ధైర్యంగా ప్రభుత్వ అప్రజాస్వామిక విధానాన్ని, వాటికి వంటపాడే ఎల్లో మీడియా పోకడలను చీల్చి చెండాడుతా అన్నారు. మరి వీళ్ళు నిజాలు నిప్పై గాయపరిచిన మీడియానే సహచర మీడియా ప్రతినిధులపై కేసులు నమోదు చేయించి ఉంటుందనే ప్రచారం ఉధృతంగా సాగుతుంది. ఇది ముమ్మాటికి దుర్మార్గం. ఇక prasna ఛానల్పై కూడా అనంతపురంలో టీడీపీ నేతలు ఫిర్యాదు చేయడం విడ్డూరంగా ఉంది. అనంతపురం ఎమ్మెల్యే బంధువులు, అనుచరుల పేర్లతో చేస్తున్న దోపిడీ గురించి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. prasna ఛానల్ జర్నలిస్ట్ రావణ్ ఆధారాలతో సహా ఏకి పారేశారు. నిజానికి టీడీపీ అధిష్టానం ఆయన వీడియోలను చూసి కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంతిమంగా నష్టపోయేది అధికార పార్టీ అయిన టీడీపీనే. కానీ నిజం మాట్లాడిన prasna ఛానల్పై ఫిర్యాదు, కేసు దేనికి సంకేతం? ఇలా నిజాలు మాట్లాడే జర్నలిస్టులపై కేసులు పెడుతూ పోతే పోలీసులకు మరో పని కూడా ఉండదు. కూటమి ప్రభుత్వం మరింత అబాసు పాలు కావడానికి ఇలాంటి కేసులు దోహదం చేస్తాయని గ్రహిస్తే మంచిది. కేసులు ఎదుర్కొంటున్న జర్నలిస్టులకు మా Mood Of Andhra ఛానల్ ఎప్పటికీ అండగా నిలుస్తుంది. నిజం వైపే మా ఛానల్ నిలుస్తుంది అని విన్నవించుకుంటూ ధన్యవాదాలు.